చెప్తాను. జమున గారు జమున గారు ఉన్నప్పుడు ఒక స్టేజ్కి వచ్చినప్పుడు రామారావు నాగేశ్వరరావు గారు the top.
Correct.
వాళ్ళు ఏం శాసన, ఇద్దరు కలిస్తే శాసన.
అవును.
అటువంటిది వాళ్ళిద్దరు బాయ్కాట్ చేశారు ఆవిడని.
ఎందుకు?
సినిమా చేసి ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ పని చేయలే.
ఓ
ఆవిడ శుభ్రంగా ఉంది, ఆవిడ సినిమాలు చేసుకుంటానే ఉంది, నేను చేయను అంది, ఆవిడ కూడా చేయను అంది.
అంటే ఆవిడ స్టార్ అయిపోయిన తర్వాత అన్నయ్య,
అయినా కానీ అయినా కానీ ఇప్పుడు నొక్కే తొక్కేస్తారంటున్నారుగా, చచ్చినట్టు వీళ్ళు మళ్ళీ ఆయనతో ఆవిడతో చేశారు.
అంటే అయిన తర్వాత అన్నయ్య, అయిన తర్వాత అంటే నేను అనేది,
గుండమ్మ కథ మళ్ళీ రీ రీఎంట్రీ.
కానీ వాళ్ళు ఆవిడ్ని లైంగికంగా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. అక్కడ ఈగో ప్రాబ్లమ్స్, ఇంకోటి లేదా ఇంకో ప్రాబ్లం, లేకపోతే మేము అడిగినప్పుడు డేట్లు ఇవ్వలేదనే ప్రాబ్లం తప్ప మాతో డేట్కి రాలేదనే ప్రాబ్లం కాదు అది.
ఏదో ఒక ప్రాబ్లం కాదు కాదు.
సో అప్పుడు అలా ఇప్పుడు నేనేమంటున్నా అంటే మన హీరోయిన్స్ కూడా, ఏ vijayashanthi గారు కూడా ఆవిడ ఇష్టం వచ్చినట్టే she lived her life, she always commanded, she was a hero. So అలా మనకి ఈ మన జనరేషన్కి సంబంధించి కూడా చాలా మంది ఉన్నారు.
భానుమతి గారి దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
అయ్యో ఆవిడ అసలు
భానుమతి గారు, జమున గారు, vijayashanthi గారు, సుహాసిని కూడా చేసింది కొంతకాలం.
ఆ హాసిని చేసింది. So Soundarya was again monopoly, అంటే monopoly in senses she demanded, she has done what.
Soundarya Soundarya అసలు మర్యాదగా ఉంది.
ఇక్కడ ప్రాబ్లం అన్నయ్య, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు కూడా మీరు చూడండి, పాపం కొత్త వాళ్ళే.
అవును,
అదే మీరు ఒక్కసారి నా నా మాట విని దయచేసి సీనియర్ హీరోయిన్స్ తీసుకొచ్చి నలుగురు ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళ బిగినింగ్ స్టేజ్లో ఇది జరగకుండా లేదు అంటే ఇంపాసిబుల్. సో మీరు సీనియర్స్ అయిపోయిన తర్వాత అంటే ఇది ఆల్మోస్ట్ ఆ బిగినింగ్ స్టేజెస్లో జరిగే హ్యూమిలేషన్, ఆ బిగినింగ్ స్టేజెస్లో వాళ్ళకుండే ఇన్సెక్యూరిటీస్ ని క్యా అందరూ చేసుకోరు, అందరూ చేసుకోరు.
క్యాష్ చేసుకో అందరూ చేసుకో
There are ఇప్పుడు seventy percent of the industry నాకు తెలిసి బయట ఈ కార్పొరేట్స్లో జరిగే న్యూసెన్స్ నాన్ సెన్స్ కన్నా మా సినిమా ఇండస్ట్రీలో సెవెంటీ పర్సెంట్ పద్ధతిగా ఉంది.
పద్ధతి
ఆ థర్టీ పర్సెంట్ వల్ల దిస్ అదే ఆ metoo movement బయట పెట్టండి, everything will go for a toss.
అల్లరి ఎక్కువ అవుతుంది. అవును
So the only thing is అన్నయ్య, ఈ కొత్త వాళ్ళు వాళ్ళు ఇమీడియట్గా ఎప్పటికైనా మనకి చెప్పాలి అని మన బాడీకి చెప్పగలిగితే, అంటే అన్నయ్య ఈ బాడీలో మళ్ళీ ప్రాబ్లం ఏంటి చెప్పనా, ఈ కొత్త వాళ్ళ మాట మన బాడీ ఎంతవరకు అగ్రీ చేస్తుంది, యాక్సెప్ట్ చేస్తుంది అనేది కూడా మళ్ళీ దానికి ప్రూఫ్ ఉండదుగా.
అవును ఉండదు.
వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అమ్మాయి రికార్డ్ చేస్తే ట్విట్టర్లోనే పెట్టేయచ్చు, ఎక్స్లోనే పెట్టేయచ్చు. ఇప్పుడు అమ్మాయి చెప్పిన దానికి ప్రూఫ్ ఉండదు. ప్రూఫ్ లేనప్పుడు ఒక పెద్ద హీరోనో పెద్ద డైరెక్టరో ఇలా చేశాడు అనడానికి, సో అంటే మీకు నాకు తెలిసిన దాఖలాల్లో చాలా మందికి ఇలా జరిగితే మీరు ఇచ్చిన వార్నింగ్లు నాకు తెలుసు అఫ్ కోర్స్, కానీ వాళ్ళు ఆ తప్పు మళ్ళీ ఎప్పుడు చేయలేదు, కొత్త తప్పు చేశారు కొత్త అమ్మాయితో. తప్పు చేసిన తప్పు చేయలేదు,
చేసిన తప్పు చేయలేదు.
కొత్త తప్పు చేశారు. ఎందుకంటే కొత్త తప్పు చేయడం తప్పు కాదని అన్నారు వాళ్ళు. సో అలాంటి ఉన్న కొంతమంది వల్ల People are facing problems తప్ప. ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే టప్మని ఏదో ఒక పేరుని జోడించి చెప్పేస్తే they are taking it very seriously. దానివల్ల వాడి క్రియేటివిటీ దెబ్బతింటుంది.
అవును, అది ఉంటుంది.
అదొకటే ప్రాబ్లం. కానీ మళ్ళీ మనం ఇందాక అనుకున్నట్టే అన్నయ్య, సరే తొంభై తొమ్మిది మంది ఆ, న్యాయం జరుగుతుంది, ఆ ఒక్కళ్ళకి బలవ్వాలి అనేది ఇంకా తప్పదు అది.
బలి అవ్వాలి. తప్పదు అది, తప్పదు తప్పదు అది తప్పదు అది జరుగుతానండి. బట్ ఏంటంటే ఇక్కడ వనరబుల్ అయిపోతున్నారు. ఒక్క ఇప్పుడు నేను చెప్పి మనం ఎగ్జాంపుల్ హీరోగా అన్నాం, నువ్వు హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, కెమెరామెన్ అవ్వచ్చు, మేకప్ మ్యాన్ అవ్వచ్చు, హెయిర్ డ్రెస్సర్ అవ్వచ్చు.
కెమెరామెన్ అవ్వచ్చు. పాపం. పాపం ఎడిటర్కి ఛాన్స్ లేదు, వాడు సినిమాల్లో రాడు, ఛాన్స్ లేదు.
ఒక్కడికే ఛాన్స్
కాబట్టి నేను ఎడిటింగ్ కూడా చేసుకుంటాను ఆ సినిమాలది.
ఇది కాకుండా ఏంటి ఆడపిల్ల అనేటప్పటికి ఎక్కడ డాన్సర్స్, ఈ మేకప్ మేకప్ ఆర్టిస్టులు మొన్నటిదాకా అసలు ఆడపిల్లలకి కార్డు ఇప్పుడు కూడా కార్డు ఇవ్వరు వాళ్ళు, అఫీషియల్గా వాళ్ళు కార్డు ఇవ్వరు. బట్ అందరూ ఆడవాళ్ళు చేస్తున్నారు ladies, but they are they are not allowed to be a makeup women. Court నుంచి, హైకోర్టు నుంచి, సుప్రీం కోర్టు నుంచి ఆర్డర్ వచ్చినా కానీ వాళ్ళు అలౌ చేయరు.
ఆ, ఆ, అంటే మేబీ మనం వాళ్ళు they are trying to safeguard them ఏమో.
కైండ్ ఆఫ్. అంటే యాక్చువల్గా మేము నేను ఒకసారి ఒక ఢిల్లీలో నాకు ఆల్ ఇండియా సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరితో మీటింగ్ ఉంటుంది, మినిస్టర్ గారితో మీటింగ్ ఉంటుంది. So I was heading this All India Confederation కదా. బాంబే నుంచి ఒక మేకప్ ఆవిడ వచ్చింది, మన హీరోయిన్ వాళ్ళ గ్రాండ్ మదర్ అంట ఒక అమ్మాయి, హీరోయిన్ పేరు గుర్తులేదు ఆ అమ్మాయికి.
ఓ.
ఆవిడ she was hair dresser and she was heading makeup యూనియన్కి.
ఓ
ఏజ్ అప్పటికే ఆవిడకి అరవై డెబ్బై ఏళ్ళు, అరవై ఏళ్ళు పైన ఉంటుంది.
ఓ.
ఆవిడని అడిగాను నేను, ఎందుకు మీరు మీరు కదా ఆ అమ్మాయి అయ్యి ఉండి ఆడవాళ్ళ కార్డు ఇవ్వాలని అంటే ఇవ్వకూడదు అంది ఆవిడ.
ఎందుకు?
ఎందుకని అడిగాను నేను. ఎందుకంటే అంటుంది, మగవాళ్ళకి హీరో ఆడవాళ్ళు వేస్తున్నప్పుడు వీళ్ళు ఏమైనా ఇదైపోతుంది, వాళ్ళు వాళ్ళు వీళ్ళు మళ్ళీ సెక్షువల్ ఇది అయిపోతుంది, కాబట్టి అది అవాయిడ్ చేయటం కోసం ఆడవాళ్ళని మేకప్ వేయొద్దని చెప్పాం. కొన్ని ఆడవాళ్ళు ఆడవాళ్ళకన్నా వేయొచ్చు కదా అన్న.
ఓ.
ఆ, అసలు అది ఎలో చేస్తే మళ్ళీ ఇటు వచ్చేస్తారు, ఇటు రాకూడదు. ఏం ఆర్గ్యుమెంట్ తెలియదు. అంటే probably fifty fifty sixty years back వాళ్ళు అట్లా అనుకొని చె- పెట్టారేమో, బట్ తర్వాత తర్వాత పోయింది. ఇప్పుడైతే అందరూ ఆడ లేడీస్ వేస్తున్నారు ఎక్కువ, మెజారిటీ మేకప్ వేస్తున్నారు. బట్ ఆ శోభాకి మనం చూసాం కదా, అన్ని సంవత్సరాలు ఇప్పటికి ఇప్పుడు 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 వేస్తాను.
కరెక్ట్. అ- అదే అంటే నేను అనేది అట్లీస్ట్ మిగతా డిపార్ట్మెంట్స్ లో హండ్రెడ్ పర్సెంట్ డాన్సర్స్ మీరు అన్నట్టు, లేకపోతే మేకప్ అవ్వచ్చు, ఆ, ఒక పరిధి వరకే యాక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ వాళ్ళకి వాళ్ళకి తలనొప్పులు ఉంటాయి. డాన్స్ మాస్టర్లు
డాన్స్ మాస్టర్ మ్యూజిక్ లో ఉంది.
వాళ్ళు ఎవ్వరి అదండి మ్యూజిక్ లో సింగర్స్ కి ఈ ప్రాబ్లమ్.
మ్యూజిక్లో ఉంది టార్చర్. మేక్ డాన్స్ నిన్న ఎవరితో మాట్లాడుతుంటే చూశాను. ఈ డాన్స్ గర్ల్ గర్ల్స్వి ఈ చేతులు కోసేసుకుని ఉంటాయి, మొత్తం అంతా కట్టలే ఉంటాయి. సూసైడ్ అటెంప్ట్లు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అమ్మాయి పది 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 అటెంప్ట్లు అయ్యి
తెలుసు, చూసాను నేను చాలా చూసా, చాలా సార్లు చూసా, చాలా మంది దగ్గర చూసా. అంటే పాపం వాళ్ళు చెప్పుకోలేక, అంటే వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ కూడా అన్నయ్య.
చాలా మందికి ఉంటాయి.
ఒక అమ్మాయి డాన్సర్ నాకు తెలుసు, అమ్మాయి ఎందుకే వీడి వెధవని తెలిసినా ఎందుకు వస్తున్నావు నువ్వు, వీడితో ఎందుకు చేస్తున్నావు అంటే, నా మీద ఇంట్లో నలుగురు ఐదుగురు డిపెండెంట్స్ అన్నయ్య, ఏం చేయను, నాకు వేరే విద్య రాదు, ఇప్పుడు వేరే మాస్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా అంటే, అంటే మీకు తెలియదు కనుక వాడు మంచివాడు అనుకుంటున్నారు, వీడికి వాడు అన్నో తమ్ముడే అంతే తేడా ఏం లేదని చెప్పింది. సో అదే కనుక ఇప్పుడు ఉండుంటే, అంటే ఇది రావటం వల్ల ఒక భయం మాత్రం మొదలైంది అన్నయ్య. అంటే స్- ఇప్పుడు అందరూ సెల్ ఫోన్తో షూట్ చేసి పెట్టలేరుగా, ఇదొక మూమెంట్ వల్ల ఒక భయం మాత్రం మొదలైంది. ఈ భయాన్ని హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి అమ్మాయి, ఇంకోటి అన్నయ్య, ఇప్పుడు ఏ అమ్మాయి తప్పుగా అభాండం వేస్తుందని ఇందాక నేను అన్నా కూడా చాలా తక్కువ మంది అభాండం వేయటం వల్ల అమ్మ- అంతే, ఆ, వాళ్ళకు కూడా జీవితం నాశనం అయిపోతుంది కదా.
అందరు కదా, ఒకళ్ళిద్దరు వేస్తారు. అయిపోతుంది.
కాబట్టి తప్పుగా నైన్టీ నైన్ పర్సెంట్ వేరు, ఆ ఒక పర్సెంట్ ఇంకా అది తప్పదు అది.
అది. వన్ పర్సెంట్. బట్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎట్లా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే భయాన్ని భయంతో గెలుస్తాం మనం.
అవును.
ఎగ్జాంపుల్, నేను నెంబర్ వన్, ఇప్పుడు నెంబర్ వన్ డైరెక్టర్ హీరోను అనుకుందాం కొంచెంసేపు. ఇప్పుడు ఆ అమ్మాయి నన్ను ఎదుర్కోగలనా అనే భయంతో లొంగి లొంగిపోతారు కదా.
అవును అవును
లొ- లొంగ తీసుకోవటం అనేది ఉంది కదా, లొంగ తీసుకోవటానికి ఇప్పుడు మన మీద కంప్లైంట్ ఎవరు ఇక జీవితంలో వాళ్ళు
అంటే అదే అండి, వాళ్ళు లొంగిపోతున్నారని వీళ్ళు అనుకుంటున్నారు కానీ కాదు, వాళ్ళు కృంగిపోయి వంగిపోతున్నారు వాళ్ళ అవసరానికి.
కుంగిపోతున్నారు, అవును.
సో ఆ అవసరం కూడా కాదండి, యాక్చువల్లీ అవసరం రాంగ్ వర్డ్, వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఒక అమ్మాయికి హీరోయిన్ అవుదామనే ఒక ప్యాషన్, ఒక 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 క్రియేటివిటీ,
అవును. ఒక ఇష్టం కోసం ఇంకో అయిష్టాన్ని
అయిష్టాన్ని అంటే లేకపోతే వేరే దారి లేదు. ఆహా, ఇప్పుడు ఆ ఒకడు కాదనుకుంటే ఇంకోడు అలాగే తగలడుతున్నాడు.
అవును.
ఈ ముప్పై శాతం మంది మందిలో అలాంటి వాళ్ళే ఇలాంటి కాస్టింగ్లు కూడా చేస్తున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రొఫెషనల్ డైరెక్టర్స్, కొత్త డైరెక్టర్స్, మంచి డైరెక్టర్స్, వాళ్ళతో ప్రాబ్లం లేదండి.
అవును.
ఇలాంటివన్నీ ఎప్పుడు జరుగుతాయంటే ఈ థర్టీ పర్సెంట్ ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇటువంటి పనులు మొదలెడతారు.
అవును.
ఆ, వాడు నాకు ఆ, ఒక హీరోయిన్ చెప్పింది, ఆ, కొత్త హీరోయిన్ అమ్మాయిని బాంబే వచ్చారట, ఇక్కడి నుంచి ఎవరో డైరెక్టర్ ప్రొడ్యూసర్ వచ్చారట, వచ్చి ఏదో స్టార్ హోటల్లో పిలిచారట, ఏంటంటే పిలిచి సో how much you charge అన్నారట. సార్ నేనేదో కన్నడలో రెండు సినిమాలు చేశాను, తెలుగులో నా ఫస్ట్ సినిమా అవుతుంది, So how much you want to charge అంటే పర్ డే చెప్పన్నారట. ఈ అమ్మాయి ఏదో per day want charge one lakh అంది. విద్దా వితౌటా అన్నట్ట. అంటే అమ్మాయికి అర్థం కాలేదట. విత్ అంటే మేకప్ మ్యాన్తో పాటు అడుగుతున్నాడా? లేదండి వితౌటే అందట. ఆ వితౌట్ అయితే కష్టం, నువ్వు విద్య ఎంత చెప్పంటున్నట్ట. అంటే వీళ్ళు వెళ్ళినవాడు థర్డ్ గ్రేడ్ వాడే. సో బట్ బట్ కొంత కొంతవరకు పెద్ద స్థాయిలో కూడా జరుగుతుంది కొంతవరకు, ఎందుకంటే ముప్పై శాతం వెధవల్లో ఇక్కడ ఉంటారు.
ఉంటారు.
So this is the best way to curb అన్నయ్య. అమ్మాయిలు వచ్చి బయటికి చెప్పేయటం అనేది అద్భుతం.
అవును.
వాళ్ళని అప్రిషియేట్ చేయాలి అన్నయ్య. ఎంత అంటే ఇమాజిన్ చేయండి, ఒక అమ్మాయి వచ్చి వీడు నా మీద ఇలా చేశాడు అని చెప్పటం అనేది అది అల్టిమేట్ హ్యూమిలేషన్ వాళ్ళకి, అల్టిమేట్ హ్యూమిలేషన్.
అవును. చాలా.
So I think I hope that you people like you,
అంటే కేసులు వింటా ఉంటే కళ్ళ నీళ్లు వచ్చేస్తుంటాయి. వాళ్ళు వాళ్ళు చూస్తుంటే వాళ్ళు బాధ చెప్తా ఉంటే అంత హ్యూమిలియేట్.
జనరల్ గా మీరు అంటే వాళ్ళకి ఏం శిక్ష చేస్తారు అన్నయ్య? సపోజ్ ఎవడైనా దొరికాడు అనుకోండి, what do you want do?
అంటే అట్లీస్ట్ మన సైడ్ నుంచి మన కెరియర్ లేకుండా చేస్తాం, మన దగ్గర ఇండస్ట్రీ నుంచి కెరియర్ లేకుండా అయితే చేస్తాం.
అంతే చేయాలన్నయ్య, ఆహా, అసలు వా- అంటే we should make sure that అది ఆ, అది డైరెక్టరా, హీరోనా, యాక్టరా,
అంత మట్టు గ్యారంటీ. ఎంత పెద్దోళ్ళైనా కానీ ఉండకుండా ఉండు
చేయాలన్నయ్య.
తర్వాత వెళ్ళి ఏం చేస్తారు, క్రిమి- వీలైతే క్రిమినల్ కేసు, ఆ క్రిమినల్ కేసు వాళ్ళు పెట్టాలి.
అమ్మాయిలు.
యాజ్ పర్ లా మనం పెట్టకూడదు.
అవును అవును
లా యాజ్ పర్ లా విక్టిమ్ పెట్టుకోవచ్చు, మనం పెట్టకూడదు.
కరెక్ట్.
మనం ఏంటంటే మనం అట్లీస్ట్ ఇండస్ట్రీ నుంచి పంపించేయగలం.
అది అది చేయాలన్నయ్య. నా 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 please to all the women, ఎవరైనా మీతో ఇలా చేసి మీ దగ్గర ప్రూఫ్ ఉంటే, ఎవరైనా ఒక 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 so called big guy, please get a proof and come and approach అన్నయ్య అండ్ the team. ఒక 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 ఎక్స్ట్రాడినరీ ఎగ్జాంపుల్ సైట్ చేయొచ్చు,
No.
ఒక ఎగ్జాంపుల్ సైట్ చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్.
అవుతాయి, త్వరలోనే అన్నీ అయిపోతాయి.
We should అన్నయ్య, we should. It's high time.
Happen will happen.
It's high time.
ఇప్పుడు దాకా మనం talking about so many things కదా.
కరెక్ట్.
సో వీటిని కమిటీకి వెళ్ళటం కంటే కూడా అసలు వర్కింగ్ కండిషన్స్ ఆఫ్ ఉమెన్ కూడా చాలా ఇబ్- ఇబ్బందికరంగా ఉంది సినిమా ఇండస్ట్రీలో. హీరోయిన్లకి వారికి కారవాన్లు ఇస్తారు కానీ మిగతా వాళ్ళు ఎవరికి ఏమి ఇవ్వరు.
Correct.
చాలా ఇబ్బంది ఉంటుంది. సో వీళ్ళందరికీ వర్కింగ్ కండిషన్స్ ప్లస్ వాళ్ళకి ఒక కంఫర్ట్ జోన్ అనేది లేకుండా పోయింది. ఆడవాళ్ళని ఆడవాళ్ళుగానే చూస్తున్నాం, మన ఆడవాళ్ళని వస్తువుగానే చూస్తున్నాం, ఇదిగా లేదు.
అవును. అవును, I agree.
మనం ఎన్ని కబుర్లు చెప్పినా కానీ మనకి
ఈక్వాలిటీ అంటాం కానీ
పర్టిక్యులర్ మన దగ్గర అసలు ఎక్కడ లేదు. బట్ అక్కడ కనపడిన
అన్నయ్య హిందీలో బెటర్ అన్నయ్య, లేదు, హిందీలో చాలా బెటర్.
హిందీలో చాలా
హిందీలో చాలా బెటర్ because నేను
హిందీలో నీకు మెజారిటీ వాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే మెజారిటీ వాళ్ళు ఉన్నారు, లేడీస్ ఉన్నారు అక్కడ.
మెజారిటీ ఉన్నారు. అండ్ హిందీలో మ్, ఇంత తల మనకున్నంత తలనొప్పులు లేవు.
లేవు లేవు.
బెటర్.
బెటర్.
అంటే వాళ్ళు ఇవాల్వ్ అయ్యారు, మనం కూడా వాళ్ళలాగా ఇవాల్వ్ అవుతే బెటర్.
అంటే నీకు అక్కడికి ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఇప్పుడు ఈ ఈ ఈ ఈ సెక్స్ అనేది ఆ సీరియస్నెస్ లేదు అక్కడ, ఫస్ట్ పాయింట్.
కరెక్ట్ కరెక్ట్
అది అక్కడ సీరియస్నెస్ ఇక్కడ ఇంకొంచెం ఉంది. ఇక్కడ కూడా ఉందని కాదు, ఇక్కడ మిగతా బయట బయట చోట ఎక్కడ లేదు కానీ సినిమాల్లో ఇంకొంచెం కొంచెం ఉంది.
అది ఇందాక నేను చెప్పినట్టు అంటే కాదు కాదండి, ఇక్కడ ఈజీలీ అవైలబుల్ అనే ఒక ఫీలింగ్ ఉంది.
అవును.
అంటే నీకు ఇది కావాలి. ఇంకోటి చెప్పనండి విచిత్రం, మీరు ఇందాక వ్యానిటీస్ అని చెప్పారు కదా,
ఉమ్, ఉమ్.
బిగ్ ఫిల్మ్స్కి ప్రాబ్లం లేదు, వెరీ స్మాల్ ఫిల్మ్స్కి ప్రాబ్లం లేదు, మధ్యస్థం ఫిల్మ్స్కి ప్రాబ్లము అమ్మాయిలకి.
అవును.
ఎందుకు చెప్పినా బిగ్ ఫిల్మ్స్లో అందరికీ వాళ్ళు వ్యానిటీ ప్రొవైడ్ చేస్తున్నారు.
అవును. అందరికీ ఇస్తారు.
బిగ్ ఫిల్మ్స్ అనేప్పటికే ఆ, ఒక పది వ్యానిటీస్ తెప్పించేస్తున్నారు.
ఇస్తున్నారు. అవును.
దాంట్లో ఏం చేస్తున్నారంటే ఒక ఐదుగురు అమ్మాయిలకో ముగ్గురు అమ్మాయిలకో ఒక దాంట్లో ఇస్తున్నారు, వాళ్ళ కంఫర్టబుల్గా ఉంది.
ఇంకా ఏదో
అంటే మనం మాట్లాడుకోవడానికి అనీజీనెస్ అనీజీ మ్యాటర్ అయినా కూడా ఎంత కష్టం ఎవరైనా అమ్మాయి టాయిలెట్కి వెళ్ళాలంటే.
చాలా కష్టం.
బట్టలు మార్చుకోవటం పక్కకెట్టండి, కావాలంటే ఎవరి దగ్గరికైనా వెళ్తారు.
అవును. అవును.
సో అలాంటివన్నీ ఓకే. చిన్న సినిమాలకు మళ్ళీ ప్రాబ్లం లేదు, ఎందుకు అంటే అందరూ కొత్త వాళ్లే కనుక
అందరూ బయట పబ్లిక్కే.
బా వ్యానిటీ ఉంటే ఉంది, లేకపోతే లేదు.
లేదు.
ఈ మధ్యస్థం సినిమాలకే ప్రాబ్లం వస్తుంది. ఆ, అంటే దీంట్లో బడ్జెట్స్ అనేవి కూడా ఆ, వర్తిస్తాయి, కానీ ఆ, ఒక్క వ్యానిటీ ఎక్స్ట్రా తెప్పించడం వల్ల పెద్ద బడ్జెట్ తేడా రాదు.
తేడా రాదు.
అది నాకు తెలిసి వాళ్ళు సీరియస్గా తీసుకోవట్లేదు.
తీసుకో.
తీసుకోకపోగా ఆ, వాళ్ళు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మొన్న షూట్ చేస్తున్నాను ఓ- ఓ సినిమా, నైట్ వర్షం పడుతుంది. అక్కడ వచ్చిన ఆర్టిస్టులు ఒక చాలా మంది, ఒక యాభై మంది ఉన్నారు ఆర్టిస్టులే. దాంట్లో ఒక పది మంది రెగ్యులర్ యాక్టర్స్. నవ్వుతూ మాట్లాడుతూ నుంచున్నారు, వర్షం పడుతుంది, we were doing it in jungle. ఎలా నాకు వ్యానిటీ నాకే ఒక కిలోమీటర్ దూరం అవతల పెట్టారు, మళ్ళీ నాకు ఒక కారు ఉంటుంది వెళ్ళడానికి. How and what happens to them? అది ఒక్క వ్యానిటీ పెట్టి అందరినీ యూజ్ చేసుకోమంటే బాగుంటుంది అన్నయ్య.
అవును.
బట్ మోర్ దెన్ that, ఇప్పుడు న్యాచురల్ కాల్ కన్నా అన్యాచురల్ కాల్ ఇది. సెక్షువల్ హెరాస్మెంట్ అనేది అన్యాచురల్ కాల్, అవి న్యాచురల్ కాల్.
అవును.
నేచర్ కాల్స్ చేసినప్పుడు ఇది ఏదో రకంగా వెతుక్కుంటాం, but this is an unnatural call. You are scaring, you are threatening, నువ్వు ఇది చేస్తేనే నీకు వేషం ఇస్తాను. అది అది ఎవ్వరూ పోగొట్టలేరు. బట్ ఒకటే ఏం చేయగలం అంటే దాన్ని బయటికి రాబట్టి what ever
ఏదో చేయాలి. ఏం ఏం చేయాలనేది ఎవరికి అర్థం కావట్లేదు, ఎట్లా చేయాలనేది అర్థం కావట్లేదు. అర్థం కావట్లేదు.
అంటే అనే నా ఉద్దేశం ఏదో రాడికల్గా గట్టిగా ఏదో అంటే ఏదో వచ్చిన కేసులో వస్తున్న వాటిల్లో గనక సీరియస్ యాక్షన్ తీసుకుంటే, అంటే నా ఉద్దేశం అనే పోలీస్, నాకు I know lots of police officers.
ఒక సీరియస్ యాక్షన్ తీసుకుని మిగిలిన వాళ్ళకి ఒక భయం వస్తుంది.
ఏమంటే మీరు ఏదన్నా గొడవ అయినప్పుడు లాఠీ చార్జో లేకపోతే వాటర్ కొడతారు కదా, ఇన్నోసెంట్ వాళ్ళకి దెబ్బలు తగులుతాయి కదా అంటే వాళ్ళు అదే అంటారు, ఏమంటే ఒక పది మంది ఇన్నోసెంట్కి కొంచెం దెబ్బలు తగిలినా మేము ఎందుకు చేస్తామంటే ఈ టూ హండ్రెడ్ మంది పారిపోవడానికి we take a violent way ఈ రైట్స్ అవి ఆపడానికి. I similarly believe ఏదో ఒక స్ట్రాంగ్ వే ఒకటి చేస్తే ఇంకొకసారి చెయ్యరు. అంటే ఒక్కసారి ఆ, మీరు హెల్మెట్ లేకుండా వెళ్ళిపోతే ఆ ఇంటికి ఇప్పుడు ఏమైంది, ఇదివరకైతే పోలీసు వాడు ఆపితే భయం ఉండేదన్నయ్య నాకు, ఇప్పుడు ఆపుడు అది కిచ్ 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 అని ఫోటో తీసి పంపేస్తుంది. దాన్ని నాకు మొన్న లాజిక్ చెప్పాడు మా డ్రైవరు. మ్మ్, నన్ను కారు ఎయిర్పోర్ట్కి డ్రాప్ చేస్తున్నా, అది ఇక్కడి నుంచి ఎలా వర్తిస్తుంది చెప్తా మీకు. వాడు మా ఫ్రెండ్స్ ముగ్గురం కలిసి ట్రిగ్గీ వెళ్తాం సార్, ఏదో బిర్యానీ గిర్యానీ తింటాం సార్ నైట్ అన్నాడు. మరి ట్రిగ్గీ వెళ్తే ఫోటో తీయదా కెమెరా సార్, వంద రూపాయలు ఫైన్ వేస్తుంది సార్, ఇంకో బైక్ తీసుకెళ్తే దానికి పెట్రోల్ అవుతుంది సార్. ఓకే, సో దానికన్నా వంద రూపాయలు ఇచ్చి ఫైన్ కడతాం, వస్తుంది ఇంటికి వస్తుంది, వంద రూపాయలు కట్టేస్తాం. సో పాపం లా మనకి కన్వీనియంట్ అవటం కోసం, వాళ్ళు మనకి హెల్ప్ చేయటం కోసం పెట్టారు, దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటున్నాం. సో ఇప్పుడున్న లా అమ్మాయిల విషయంలో కూడా కన్వీనియన్స్ ఉంది లేకుండా, if you take a stern action, ఒక్కసారి స్టర్న్ యాక్షన్ తీసుకుంటే I think middle east లో తీసుకుంటారు చూడండి యాక్షన్, అలా ఒక్కసారి తీసుకుంటే వీళ్ళు మిడిల్ చేసే పనులు సౌత్ వెస్ట్ నార్త్ ఈస్ట్ ఎక్కడ చేరు, ఈ మిడిల్ పనులు ఆగిపోతాయి.
తీసుకో. Correct.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.